రామయ్య, ఏంటి అడవిలో ఉన్నావు?
కరక్కాయలు చూస్తున్నా.
కరక్కాయలు చూస్తున్నావా? నమస్తే అండి అందరికీ. ఇదిగోండి కరక్కాయలండి ఇవి. ఈ కరక్కాయల చెట్టు అడవిలో ఉందండి. నేను చెట్టు ఎప్పుడు చూడలేదండి, కరక్కాయ మాత్రం తెలుసు. కరక్కాయలు ఎప్పుడు చూస్తూనే ఉంటాం కానీ చెట్టు మాత్రం ఇదే ఫస్ట్ అండి చూడటం. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే కరక్కాయ చెట్టు అంటే కొంచెం చిన్నగా ఉంటుందేమో అనుకున్నా నేను, కానీ చాలా పెద్ద వృక్షం అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, కింద నుంచి పైకి చాలా పెద్ద వృక్షం. అయితే దాని కాయలన్నీ పండిపోయి ఎండిపోయి రాలిపోయి కింద ఉన్నాయండి. ఇప్పుడు ఏరుకుంటున్నారు వాళ్ళు. అయితే మరి ఇప్పుడు ఇంకున్నాయా పైన అంటే ఇప్పుడు ఉండవండి, సీజన్ కాదు. ఇప్పుడు మళ్ళీ పువ్వులు వచ్చేసినాయి చూడండి అని చెట్టు వైపు చూపించి, ఇవి వేసవికాలం పడిపోయి ఉన్నాయండి, ఇప్పుడు ఏరుకుంటున్నాం, మాకు అవసరమయ్యి ఇప్పుడు కూడా పనిచేస్తాయి, వాటికి ఏం కాదని చెప్పి చెప్పారండి. ఆ కరక్కాయల వల్ల ఉపయోగం ఏంటి అంటే, బాగా దగ్గొచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు అయితే ఆ కాయని పై చెక్కు తీసి కొంచెం చిన్న ముక్క దవడకు పెట్టుకొని చప్పరిస్తూ చిన్నగా రసం మింగుతుంటేనండి దగ్గు వెంటనే ఉపశమనం కలిగిద్దండి. తర్వాత చంటి బిడ్డలకైతే దానిపై చెక్కుని కొంచెం రంగరిచ్చి బాగా చిన్నగా రంగరిచ్చి గుజ్జు తీసి ఆ కొంచెం గో గోరు కంటుకునేంత చిన్ని గుజ్జుని తీసి పాలల్లో కలిపి వాళ్ళకి కడుపులోకి పోసేస్తే చక్కగా జలుబు తగ్గుద్దండి. అంత మాత్రమే కాక అట్లా చేస్తే ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి, కడుపులోకి వేస్తున్న భయం ఉంటేనా ఉంటే చక్కగా చిన్నగా రంగరిచ్చిన గుజ్జుని కొంచెం పసుపు కలిపి మాడగుంట పైన పెట్టి అంటిస్తేనండి చక్కగా జలుబు దగ్గు చాలా ఉపశమనం కలుగుద్దండి. అందుకనే ఈ కరక్కాయను నాకు ఎంతో ఎంతో మీకు చూపించాలని ఆశపడుతున్నా అండి. ఈ చెట్టును కూడా చూడండి ఒకసారి, నాకు చెట్టును కూడా చూపించాలని ఆశతోని ఈ చిన్ని వీడియో చేశానండి. ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. Thank you అండి అందరికీ.